జై శ్రీరామ్. ఈ వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియపరచండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వలన ఈ వీడియోలు అనేక మందికి చేరుతాయి కనుక తప్పక మీరు లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇంద్రజిత్తు అదృశ్యంగా ఉండి బాణాలను వర్షంలా కురిపిస్తాడు వానరుల పైన. వానరులు బాణాలు ఎవరు వేస్తున్నారో, ఆయుధాలు ఎవరు సంధిస్తున్నారో తెలియకపోయినా ఆ వచ్చిన దిశగా అనేకమైన వృక్షాలను, శిలలను విసురుతారు. అయినప్పటికీ కూడా ఫలితం లేకపోద్ది. అనేక లక్షల మంది మరణిస్తారు, కొన్ని లక్షల మంది క్షతగాత్రులవుతారు. రామలక్ష్మణులు, సుగ్రీవుడు, అంగదుడు, జాంబవంతుడు, నలుడు, నీలుడు, ఆంజనేయుడు అందరూ కూడా ఆ ఇంద్రజిత్తు యొక్క బాణాలకి గురి అవుతూనే ఉంటారు. అది చూసిన శ్రీరామచంద్ర ప్రభు, లక్ష్మణ, ఇంద్రజిత్తు విడుస్తున్న బాణాలు బ్రహ్మదేవుని శక్తితో పరిపూర్ణత చెందినవి కనుక తప్పక వాటికి గురి కావాలి. అదృశ్యుడిగా ఉన్నంత వరకు ఇంద్రజిత్తుని ఎవరూ కూడా జయించలేరు కనుక మనం ఆ బాణాలకి గురి అవడం చాలా ఉత్తమం. మనం పరాజయమయ్యామని తెలిసి ఇంద్రజిత్తు కూడా తన తండ్రి వద్దకు వెళ్తాడు. ఆ విధంగా యుద్ధానికి విరామం కూడా లభిస్తుంది అని చెప్పి లక్ష్మణ స్వామితో శ్రీరామచంద్రమూర్తి చెప్తారు. ఇద్దరు అన్నదమ్ములు కూడా ఆ బాణాలకు గురై స్పృహ కోల్పోయి కింద పడిపోతారు. రామలక్ష్మణులు కింద పడిపోయిన వెంటనే రాక్షసులు ఉత్సాహంతో కేరింతలు కొడతారు. అది చూసిన ఇంద్రజిత్తు శత్రువులను జయించాననే సంతోషంలో ఆ విషయాన్ని తండ్రికి చెప్పడానికి లంకకు బయలుదేరతాడు. బ్రహ్మవరం కారణంగా ఆంజనేయ స్వామికి బ్రహ్మాస్త్రం పనిచేయదు కనుక ఆయన ఆ బ్రహ్మాస్త్రానికి ఒకసారి వినయపూర్వకంగా నమస్కరించి లేచి శ్రీరామచంద్రుని వద్దకు వస్తాడు. రామలక్ష్మణులు ఆ విధంగా పడడం చూసిన వానరులంతా కూడా దుఃఖంతో శోకిస్తారు. అది చూసిన విభీషణుడు వానరులకు ధైర్యం చెబుతూ, రామలక్ష్మణులకి ఏమీ కాలేదు, వారు స్వయంగానే ఇటువంటి నిస్సహాయ స్థితికి ఉద్దేశపూర్వకంగానే గురి అయ్యారు కనుక కొద్దిసేపట్లో వారు స్పృహలోకి వచ్చి శత్రువుని తప్పక వధిస్తారని ధైర్యం చెప్పడం వలన ఊరట చెందుతారు. ఆంజనేయ స్వామి విభీషణుడితో, మనం పోరు ఆగింది కనుక వానర వీరులకు ధైర్యాన్ని కల్పించడం మన ప్రథమ కర్తవ్యం కనుక మనం యుద్ధరంగం అంతా కూడా ఒకసారి కలిగి తిరుగుదామని చెప్పి వారిద్దరూ కూడా క్షతగాత్రుల్ని పరిశీలన చేసుకుంటూ వెళ్తారు.
వారు ఆ ప్రాంతమంతా తిరగ్గా సుగ్రీవుడు, అంగదుడు, జాంబవంతుడు, నీలుడు, నలుడు అందరూ కూడా ఆ బాణాల ధాటికి కోల్పోయి పడి ఉన్నారు. జాంబవంతుడు కనీసం కళ్ళు కూడా తెరవలేని పరిస్థితిలో ఉన్నాడు. అడుగుల సవ్వడి విని జాంబవంతుడు ఆంజనేయుడు బ్రతికే ఉన్నాడా అని అడుగుతారు. అది విన్న విభీషణుడు రామలక్ష్మణులను అంగద సుగ్రీవుల్ని అడగకుండా ఆంజనేయుడినే అడుగుతున్నావేమి అని ప్రశ్నిస్తారు విభీషణుడు. దానికి జాంబవంతుడు, వానరులంతా మరణించిన ఒక్క హనుమ బ్రతికుంటే వానరులంతా బ్రతికున్నట్టే, అదే వానరులంతా బ్రతికి ఉండి హనుమ ఒక్కడు విగతజీవి అయితే వానరులంతా మరణించినట్లే అని సమాధానం చెప్తాడు. పక్కనే ఉన్న హనుమ జాంబవంతుడి యొక్క పాదాలు పట్టుకొని నేను బ్రతికే ఉన్నాను, ఇక్కడే ఉన్నానని చెప్తాడు. ఆయన స్వరాన్ని విన్న జాంబవంతుడు అమితోత్సాహంతో, నీవు వెంటనే హిమాలయాలకు బయలుదేరాలి, హిమాలయాలకు వెళ్ళి వృషభ పర్వతానికి కైలాస పర్వతానికి మధ్యలో ఒక గొప్ప ఔషధ పర్వతం ఉంది, అక్కడికి వెళ్ళి ఈ నాలుగు ఔషధాలని నీవు సేకరించి తెచ్చావంటే మన వానరులంతా కూడా పునర్జీవితం చేయొచ్చు. మరణించిన వారిని బ్రతికించడం కోసం మృత సంజీవని, తీవ్ర గాయాల పాలైన వారికి శల్యకరణి, శక్తిని కోల్పోయిన వారికి స్వర్ణకరణి, ఎముకలు అంగాలు విరిగి వేరైన వారికి సంధాని, ఈ నాలుగు ఔషధాలని నీవు తీసుకురావాల్సిందిగా చెప్తాడు. శ్రీ హనుమ నూతన చైతన్యాన్ని పొంది త్రికూట పర్వతం పైకి వెళ్ళి ఒక్క ఉదుటన లంఘించగానే ఆ త్రికూట పర్వతం పెళ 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 అంటూ నుగ్గు నుగ్గు అయిపోయి కంపించి పడిపోతుంది. శ్రీ హనుమ అతి వేగంతో సముద్రం అవతల ఒడ్డుకు చేరుకొని శరీరాన్ని బాగా పెంచి తన గురువైన సూర్యనారాయణమూర్తికి, తన తండ్రి అయిన వాయుదేవునికి నమస్కరించి వాయువేగంతో ప్రయాణమవుతారు హిమాలయాల వైపు. త్వరితగతిన వెళ్ళిన హనుమకు హిమాలయ పర్వతాల శిఖరాలు కనిపిస్తాయి. చాలా ఆనందంగా పరికించి చూడగా వృషభ పర్వతాన్ని, కైలాస పర్వతాన్ని చూస్తారు. ఆ మధ్యలో పరిశీలనగా చూడగా ఔషధాలతో జ్వాజ్వాలమానంగా ప్రకాశిస్తున్న ఒక ప్రకాశాన్ని చూసి అదే జాంబవంతుడు చెప్పిన పర్వతం అయి ఉంటుందని ఆ పర్వతం వైపు దిగి ఔషధుల కోసం ఆయన ఎతుకుతాడు. ఆ వచ్చిన వ్యక్తి కొత్త వ్యక్తిని గమనించిన ఆ ఔషధ లతలు దాక్కుంటాయి, ఆయనకి కనిపించవు. వాటి తాలూకా ప్రకాశాన్ని స్తంభింపజేసుకొని అవి హనుమకు కనిపించవు. కనుగోలేని శ్రీ హనుమ పర్వతాన్నే పెకలించి అక్కడికి తీసుకుపోవడానికి నిర్ణయించుకొని ఆ పర్వతాన్నే తీసుకొని వచ్చేస్తారు యుద్ధరంగం వద్దకు. వచ్చి పర్వతాన్ని దించి జాంబవంతుడిని చెప్పంగానే జాంబవంతుడు ఆ వనమూలికల్ని సేకరించి రామలక్ష్మణులు ముక్కు దగ్గర పెట్టంగానే వాళ్ళు దాన్ని ఆగ్రానించి శరీరంపై ఉన్న గాయాలన్నీ నయమైపోయి నూతన ఉత్తేజంతో ప్రకాశవంతంగా లేచి కూర్చుంటారు. తరువాత మరణించి క్షతగాత్రులైన వానరులందరికీ కూడా ఈ ఔషధాల వలన మళ్ళీ వాళ్ళని పునర్జీవితులను చేస్తారు జాంబవంతుడు. శ్రీ హనుమ ఎక్కడి నుంచి అయితే తీసుకొచ్చారో అక్కడ పెట్టడానికి పర్వతాన్ని తీసుకెళ్ళి అక్కడ పెట్టి అతి వేగంగా మళ్ళీ శిబిరానికి చేరుకుంటారు. చేరుకున్న తర్వాత సుగ్రీవుడు హనుమని చేరి, రాక్షసులు ఎంతమంది చనిపోయారో మనం తెలుసుకోలేము, ఎందుకంటే రావణాసురుడి ఆజ్ఞతో చనిపోయిన రాక్షసులందరినీ సముద్రంలో పారివేస్తున్నారు. కానీ రావణ పుత్రుల్లో ఒక్క ఇంద్రజిత్తు మాత్రమే మిగిలి ఉన్నాడు కనుక లంకా నగరానికి సరైన రక్షణ ఉండదు. ఇప్పుడు మనం వెళ్ళి ఒక్కసారి శత్రువులందరినీ అలజడి చేసి వద్దామని చెప్పేసి అంటారు. దానికి అంగీకరించిన వానరులంతా కూడా బయలుదేరి లంకలోకి ప్రవేశిస్తారు. వానర వీరులను చూసిన రాక్షసులు ద్వారపాలకులు భయంతో పారిపోతారు. యుద్ధం జరగకుండానే అతి సునాయాసంగా లంకా నగరంలో ప్రవేశిస్తారు వానర వీరులు. వెళ్ళిందే తడవుగా అన్ని వీధులలో కూడా ప్రసాదాలకు నిప్పు పెట్టి, ద్వారాలకు నిప్పు పెట్టి అల్లకల్లోలం చేస్తారు. ఆ మంట జ్వాజ్వాలమానంగా పెరిగి లంకా నగరం అంతా కూడా దహించి వేసి అనేక గృహాలు పడిపోయి అనేక భవనాలు కూలిపోతాయి. కొన్ని వేల భవనాలు కూలిపోతాయి. ప్రజలు ఒళ్ళు కాలి, ఇల్లు కాలి, ఆస్తులు కోల్పోయి ఆహాకారాలు చేస్తూ పిచ్చిని పట్టిన వాళ్ళ అటు ఇటు అటు ఇటు పరుగులు పెడుతూ ఉంటారు. అది చూసి వానరులు ఆనందోత్సాహాలతో తిరిగి శిబిరానికి చేరుకుంటారు. ఇది అంతా గమనించిన రావణాసురుడు క్రుద్ధుడై ఉన్మాదిలాగా కుంభకర్ణుడు కుమారులైన కుంభ నికుంభులతో పాటు యూపాక్షుణ్ణి, శోణితాక్షుణ్ణి, ప్రజంగుణ్ణి, కంపనుణ్ణి తోడిచ్చి పంపిస్తారు. వారు ఆరుగురు రాక్షస వీరులతో యుద్ధరంగానికి ప్రవేశించి వానరుల్ని ఊచకోత కోస్తూ ఉంటారు. అది చూసిన సుగ్రీవుడు, హనుమ, ద్వివిదుడు, బైందుడు, అంగదుడు హుటాహుటిన ఒకే దగ్గరికి చేరుకొని వాళ్ళని ఎదిరించి పోరాడతారు. పోరాటం అతి భీకరంగా సాగుతుంది. ఆ పోరాటం ఒకరితో ఒకరు పోరాడుతున్న ఆ ద్వంద్వ యుద్ధాన్ని వర్ణించాలంటే మనం కనీసం ఒక పది ఎపిసోడ్లు చేయాల్సి ఉంది. పది వీడియోలు, ఒక్కో వీడియో అరగంట పైన చెప్పాలి. అటువంటి పది వీడియోలు చేసినా మనం ఈ యుద్ధం గురించి చెప్పలేము. అంత భీకరమైన పోరు, ద్వంద్వ యుద్ధం వీళ్ళ మధ్యలో. ఆ ఆరుగురితో ఈ ఆరుగురు కూడా గొప్పగా వీరోచితంగా పోరాడతారు. అయినప్పటికీ కూడా ధర్మపక్షాన ఉన్న వానర వీరులు సునాయాసంగా ఆ రాక్షసాధముల్ని సంహరిస్తారు. ఆ విషయాన్ని విన్న రావణుడు కరుడి కొడుకైన మహారక్షుణ్ణి పంపిస్తాడు. పెద్ద తండ్రి దగ్గర బోల్డు బీరాలు పోతూ ప్రగల్భాలు పలుకుతూ యుద్ధరంగానికి వస్తాడు. సహజంగా అతడు కూడా చాలా శక్తివంతుడు. బలగర్వంతో విర్రవీగుతూ ప్రగల్భాలు పలుకుంటూ వచ్చిన ఆయన వానరు వీరులను ఊచకోత కోస్తూ ఉంటాడు. వానరులు భయకంపితులై రాముని చెంతకు చేరి రాముని ఆశ్రయాన్ని పొందుతారు. ఆ రాముడు మహారక్షుణ్ణి నిలవరించి ఆయనతో తలపడగా బలగర్వంతో ఉన్న మహారక్షుడు శ్రీరామచంద్రమూర్తి ముందు అతిగా మాట్లాడతాడు. దానికి శ్రీరామచంద్రమూర్తి నీ వాగుడు కట్టిపెట్టి యుద్ధం చేయమని చెప్పేసి హెచ్చరిస్తాడు. దానితో ఇంకా రెచ్చిపోయిన మహారక్షుడు శ్రీరామచంద్రుడిపై బాణవర్షం కురిపిస్తాడు. శ్రీరాముడు కూడా ధీటుగా బాణాల్ని సంధించగా ఇద్దరూ వేసుకున్న బాణాలతో ఆ ప్రాంగణం యుద్ధరంగం అంతా ఎక్కడ ఇంత కూడా కనిపించకుండా ఉంది. అన్ని బాణాలు వర్షింపజేసుకుంటున్నారు. ఒకరు బాణాలు ఒకరు తుత్తునీలు చేస్తే ఒకరు బాణాలు ఇంకొకరు తుత్తునీలు చేస్తూ బాణం వర్షంలా కురుస్తూనే ఉంది ఇద్దరికి. యుద్ధాన్ని ఎక్కువసేపు కొనసాగించడం ఇష్టం లేని శ్రీరామచంద్రమూర్తి మహారక్షుడి యొక్క రథ గుర్రాల్ని, రథసారథిని సంహరించి ఆగ్నేయాస్త్రం ప్రయోగిస్తారు. అది వెళ్ళి మహారక్షుడు వక్షస్థలాన్ని చీల్చి అతన్ని మరణింపజేస్తుంది. మహారక్షుడు కూడా మరణించాడో రాక్షసులందరూ కూడా ప్రాణభయంతో లంక పరుగులు తీస్తారు. ఈ వార్త విన్న రావణాసురుడు ఇంద్రజిత్తుని పిలిపించి ఇంద్రజిత్తుని మళ్ళీ యుద్ధరంగానికి పంపిస్తాడు. యథావిధిగా ఇంద్రజిత్తు మళ్ళీ యజ్ఞకుండానికి వెళ్ళి యజ్ఞకుండంలో మళ్ళీ ఇంకో మేకని బలి ఇచ్చి అక్కడ నుంచి యుద్ధరంగానికి వస్తాడు. ఈసారి ఆయన అదృశ్యుడు కాకుండా మాయ సీతను తీసుకొస్తాడు. తీసుకొచ్చి ప్రత్యక్షంగా వానరులకు సీతను చూపించి, ఇదిగో మీరు ఏ సీత కోసమైతే ఇంత యుద్ధాన్ని చేస్తున్నారో ఆ సీతను ఇప్పుడే సంహరిస్తున్నానంటూ తన కత్తితో ఆ సీతని నరికేస్తాడు. ఆమె విగతజీవై రథంలోంచి కింద పడిపోతుంది. సీత మరణించిన విషయాన్ని చెప్పడానికి ఆంజనేయ స్వామి శ్రీరాముని చెంతకు వస్తాడు. శ్రీరామచంద్రమూర్తికి ఈ విషయాన్ని వినవిస్తాడు. సీత మరణించిందని వార్త వినగానే శ్రీరామచంద్రమూర్తి స్పృహ తప్పి పడిపోతారు. మనం గమనించవలసిన విషయం ఒకటి ఉందండి. అది ఏమిటంటే శ్రీరామచంద్రమూర్తి సాక్షాత్తు శ్రీ మహావిష్ణు స్వరూపము. ఆయన అవతార పురుషుడు. అటువంటి ఆ మహానుభావుడు సాధారణ మానవుడులా జీవించాడు రామాయణ కథలో. ఎందుకంటే ఆయన వచ్చింది రావణ కుంభకర్ణులు జయవిజయులకి ఆయన చెప్పిన మాట ప్రకారం, రావణుడు బ్రహ్మ వద్ద పొందిన వరాల ప్రకారం సాధారణ మానవుడిగా రావాలి, సాధారణ మానవుడిగానే జీవిస్తూ వానరుల సహాయంతో రావణుణ్ణి సంహరించాలి. అది కదా నియమం. అందువల్ల ఆయన దివ్య శక్తుల్ని ఏమాత్రం ఉపయోగించరు. సాధారణ మానవుళ్లాగే తన శక్తి సామర్థ్యాలతోటే పరాక్రమంతో యుద్ధ శత్రువుల్ని ఎదుర్కొంటారు, శత్రువుల్ని మట్టుపెడతారు, జయిస్తారు. అలాగే భార్య పట్ల, ప్రజల పట్ల, కుటుంబం పట్ల ఒక సాధారణ వ్యక్తిలాగానే తన దుఃఖాన్ని, ఆనందాన్ని, ప్రేమను, బాధను పంచుకుంటారు. ఆ విధంగా ఒక బాధ్యత గల భర్తగా, ప్రేమించిన ఒక భర్తగా భార్య చనిపోయింది అనగా తెలిసిన వెంటనే వివశుడై నేల కూలిపోతాడు. అది సహజంగా భారత భూమి మీద ప్రతి భర్త భార్యకున్న బంధం యొక్క గొప్పతనం అది. అది ఆనాటి నుంచి ఈనాటి వరకు జరుగుతుంది. ఇప్పటికీ కూడా అటువంటి మహానుభావులు ఎంతోమంది. భార్యను ప్రేమించే భర్త, భర్తను ప్రేమించే భార్య, భార్య కోసం సర్వస్వమయ్యే భర్త, భర్త కోసం సర్వస్వమైన భార్య ఎందరో నేడు మనలకు ఆదర్శంగా జీవిస్తూ ఉన్నారు. వాళ్ళందరినీ కూడా మనం తలుసుకొని శిరస వాళ్ళకి ప్రణామాలు తెలియపరచాల్సిన కాలం ఇది. ఈ కథను ఇంతటితో నిలుపు చేస్తున్నానండి. ఇంద్రజిత్తు ఏ విధంగా మరణిస్తాడు లక్ష్మణుడి చేతిలో అనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు. జై శ్రీరామచంద్ర ప్రభుకి జై, సీతామాతకు జై, శ్రీ హనుమానికి జై. స్వస్తి.